హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే గింజ చిక్కుడుకాయ ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది కర్రీ. నేనైతే కారంతో అప్పుడప్పుడు చేసుకుంటూ పచ్చిమిర్చి కారం కూడా వేసుకొని ఒక్కొక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కర్రీ తినడం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. ఇందులో అయితే ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది కర్రీలో, మనకు హెల్త్కి అయితే చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? మంచి మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి. ముందుగా అయితే పావు కేజీ చిక్కుడుకాయనైతే నీట్గా ఒలిచి పెట్టేసుకొని మనమైతే ఒక పది పన్నెండు చిక్కుడుకాయనైతే పది పదిహేను నిమిషాల వరకు వేడి నీళ్ళలో ఉడికించుకోవడం వల్ల దీంట్లోని పచ్చి వాసన పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఉడికించుకోవడం వల్ల త్వరగా కూడా ఉడుకుతుంది ముదురు చిక్కుడుకాయ ఉన్న. నేనైతే ఇలానే చేస్తా. మనము పచ్చిమిర్చి కారం కాబట్టి ఇందులో పచ్చి ఎండుమిర్చి కారం వేయడానికి ముందుగానే ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని మీరు ఎంత తింటారో కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. మిక్సీలో వేసేసుకొని ఒక అర స్పూను ఉప్పు వేసుకొని బాగా మెత్తగా కాకుండా బరకగా పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మనం చిక్కుడుకాయ ఉడికేలోపు ఈలోపు మనకు కర్రీకి కావాల్సిన ఒక ఆనియను, రెండు పెద్ద సైజు టమాటో తీసుకొని నీట్గా కడుక్కొని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. కర్రీలో మాత్రం టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వట్టి చిక్కుడుకాయ కాకుండా టమాటాను కూడా ఒక రెండు యాడ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్ని టమాటాలని అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది మనకు చిక్కుడుకాయ, ఎక్కువ అవసరం లేదు. ఎప్పుడు వండినా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చిక్కుడుకాయనైతే వేడి నీళ్ళలో ఉడకపెట్టేసుకోండి. ఈలోపు మనకు చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. ఉడకబెట్టిన చిక్కుడుకాయని తీసేసి కడాయి పెట్టేసుకుందాం, కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాతకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇందులో వాటర్ యాడ్ చేయం మనము కర్రీలోకి, మొత్తం ఆయిల్లోనే ఫ్రై అవుతుంది కర్రీ, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మనము ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి ఒక అర స్పూను శనగపప్పు వేసుకొని ఒక అర స్పూను జీలకర్ర వేసేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని రెండు నిమిషాల వరకు శనగపప్పు మనము జీలకర్ర అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం.
ఫ్రెష్గా అల్లం దంచి పెట్టుకుంటాం కదా, అల్లాన్ని కూడా ఒక అర స్పూన్ వరకు వేసేసుకొని అల్లాన్ని కూడా ఎర్రగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్ అయితే బాగా ఫ్రై కావాలి. ఆ తర్వాతకి దంచి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసేసుకొని మాడకుండా, మనం అడుగు మాడకుండా గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక అర స్పూన్ అంతా పసుపు కూడా వేసేసుకొని పసుపును కూడా ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ ఉంటుంది కదా, ఆ నీటిని వాష్ చేసుకొని పెట్టుకోండి. మనం పసుపును కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఒకసారి గ్యాస్ స్లిమ్లో పెట్టేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాతకి ముందుగానే మనం పచ్చిమిర్చి కారాన్ని మిక్సీలో వేసేసి పట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి కారాన్ని కూడా ఇప్పుడు ఆయిల్లోకి వేసేసుకుందాం. వేసేసుకొని ఇందులో మాత్రం ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకు పచ్చిమిర్చి బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాతకి చూసారా, ఆయిల్ అంతా పైకి రావాలి. బాగా ఫ్రై చేసుకోండి. నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ముందుగానే ఉడికించుకున్న చిక్కుడుకాయలను కూడా వేసేసుకుందాం. ఆయిల్ అలా పైకి ఎక్కిన తర్వాతకి చిక్కుడుకాయలను కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను ఉప్పు ఏమీ వేయడం లేదు. ముక్కలు మగ్గించుకుందాం. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు ఆయిల్లో మగ్గించుకుందాం. మగ్గిన తర్వాతకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు ఇప్పుడు వేసుకొని వేసేసుకొని కొంచెం ఇందాక మనం అర స్పూన్ ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఎక్కువ వేసుకోకండి, ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి. ఇప్పుడు ఒక అర స్పూను ఉప్పు వేసుకోండి. టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. మనకు ఆల్రెడీ చిక్కుడుకాయ ఉడికిపోయింది కాబట్టి ఒక అర స్పూన్ అంతా ఉప్పు వేసుకొని ఇప్పుడు కూడా ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోండి మూత పెట్టేసుకొని.
మగ్గిన తర్వాతకి మూత తీసుకొని ఇప్పుడు చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసి టమాటా కూడా ఉడికిపోయింది ఉడికిపోయింది టమాటా కూడా మెత్తగా ఎంత కలర్ఫుల్గా ఉందో కూర చూడండి. ఇప్పుడు మనము ధనియాల పౌడర్ ఉంటుంది కదా, ఒక అర స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసుకొని ఒక అర స్పూను ధనియాల పౌడర్ వేసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. అంతే, కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, మనము ఎంతో కమ్మనైన చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో, కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. అంతే, మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మసాలా కొత్తిమీర వేసుకున్న తర్వాతకి గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్ కర్రీ మాత్రం. వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, వీడియో ఇంకొంతమందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.